హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను.
ఈరోజు క్యాంపింగ్ అయితే వెళ్తున్నానండి. ఫార్టీ సిక్స్ అనే నన్ను క్యాంపింగ్ అయితే పిలిచాడండి. నేను మా ఊరి నుంచి కోట అయితే వెళ్తున్నానండి ఇప్పుడు. నా ఫస్ట్ లాగు అన్నయ్యతోటే, నా ఫస్ట్ వీడియో క్యాంపింగ్ వీడియో అన్నయ్యతోటేనండి.
టైం రెండు అవుతుందండి. మేము అన్నయ్య ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాం. ఆంటీ గారు ఎదురొచ్చారు.
మా ఇంటికి
మేము వెళ్తున్న దారిలో చూడండి లొకేషన్ ఎంత బాగుందో. మేమైతే ఇంకా చాలా దూరం వెళ్ళాలండి. ఈ రోడ్డు చూడండి, కొండల మధ్యలోంచి చూడడానికి ఎంత అందంగా ఉంది కదండి.
మన ఫుడ్ ఫార్టీ సిక్స్ అన్నయ్య అలాగే సనక్క అన్నయ్య అయితే దారి పొడుక్కి ఇలా చిన్న చిన్న చిలిపి పనులు అయితే చేసుకుంటూ వచ్చారండి బాబు.
ఆ పక్క నుంచి అలా లోపలికి వెళ్తా లోపల వాటర్ ఫాల్ అయితే ఉంటుందంటండి.
మనం ఇప్పుడైతే క్యాంపింగ్ వేసే చోటుకైతే వస్తామండి.
ఇదేనండి మనం క్యాంపింగ్ వేయబోయే చోటు. చూడండి ఎంత బాగుందో, అబ్బబ్బబ్బా స్వర్గంలో ఉన్నట్టుందండి. చూడండి ఈ ప్లేస్ ఎంత అందంగా ఉందో. కానీ ఇక్కడైతే చాలా డేంజర్ అంటండి. చాలా మంది అయితే సరదాగా వచ్చి స్నానాలు కని దిగి చాలా మంది చనిపోయారంటండి ఇక్కడ. ఇక్కడ వాళ్ళు చాలా మంది అయితే చేపలు పట్టుకుని అమ్ముకుంటారంటండి.
నాకు ఎలా ఉంటే భయం ఎత్తదని బాబు. ఇటు పక్కన చెరువు, ఇటు పక్కన చెరువు, మధ్యలో వాటర్, చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది ఇక్కడ.
అబ్బబ్బబ్బా, ఈ చెరువు మధ్యలో ఒక ఐలాండ్ ఉందండి, ఎంత బాగుందో చూడండి.
లొకేషన్ అయితే అదిరిపోయిందండి. మా తమలపాకు అన్నీ చూడండి.
అలా వెళ్ళిపోతే అనేది ఇలా
వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి అన్నయ్యలు అయితే టెంట్ అయితే రెడీ చేస్తున్నారండి. చాలా కష్టపడుతున్నారండి పాపం అన్నయ్యలు. గాలికేమో అది ఎగిరిపోతుంది.
ఇది ఇది కింద రా, పైకి కాదు.
టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. ఎందుకంటే చిన్న చిన్నగా చినుకులు అయితే మొదలైపోయినాయి బాగా. అన్నయ్యలు అయితే చేపల కోసం ఏటాడడానికి చాలా రకాలుగా ప్రయత్నించారండి. మీరు చూస్తున్నారో లేదో కానండి, గత కొన్ని వీడియోల్లోనైతే అన్నయ్య చేపలు పట్టడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ ప్రకృతి సహకరించుకో మరి ఏంటో వాళ్ళ బ్యాడ్ లక్కో తెలియదు. కానీ ఎన్ని విధాలుగా పడదామని ట్రై చేసినా మరి చేపలు అయితే పడతలేదు. మరి ఈ రోజన్నా పడతాయో లేదో చూద్దామండి. అన్నయ్య అయితే గేలం వేస్తాడు లోపలికి. గేలం అయితే చాలా దూరం వెళ్ళింది. మరి పడతాయో లేదో దేవుడి దయ. అదిగోండి చూడండి. ఇంకా అన్నయ్యలు చేసే ఏటనైతే పక్కనెట్టి మా కోసం తెచ్చుకున్న పీతలను అయితే అన్నయ్యలు శుభ్రం చేస్తున్నారండి. కానీ తమలపాకు అన్నయ్య అయితే అవి చేయడానికి యుద్ధాలే చేస్తున్నాడండి.
అన్నయ్య అయితే కప్పలు పడడానికి చాలా కష్టపడుతున్నాడండి ఎరకే.
దొరుకుతలేదు,
దొరికినట్టే దొరికి మాయమైపోయిందండి అది.
పట్టేలే ఈరోజు.
పీతల కర్రీలోకి కావాల్సిన సామాన్లు అయితే కోస్తారండి అన్నయ్య వాళ్ళు.
ఫుల్గా మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా దగ్గరికి నవీన్ అయితే వచ్చాడు. నవీన్ని మల్లెపూలా చూసుకుంటున్నాం అనమాట. ప్రతిదీని అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం మా క్యాంపింగ్లోని, ఏమవ్వకూడదని.
ఇంక జాయిగా చీకటైతే అయిపోయిందండి. అన్నయ్య వాళ్ళు అయితే లైట్ల కోసం తెగ ఇబ్బంది పడిపోతున్నారు. కానీ పురుగులు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయండి అక్కడ, ఏమీ జరగలేకపోతుంది.
నీకు పెడదామని
కానీ చూడండి మబ్బు కూడా ఎలా గట్టిగా వేసిందో. పురుగులు చూసారా ఎన్ని ఉన్నాయా. అయినా సరే ఎక్కడ తగ్గకుండా మేమైతే వంట అయితే చేసేసుకుంటున్నాం. పురుగులు ఎక్కువ ఉన్నాయని చెప్పి భయపడి ముందుగా అన్నయ్య వాళ్ళు అయితే పీతల కర్రీ అయితే రెడీ చేస్తున్నారండి.
మేము ప్రతిసారి బా
అబ్బా పీతల వాసన అయితే అదిరిపోయిందండి. స్మెల్కే సగం కడుపు నిండిపోయింది. ఆ టేస్ట్ చూసాక, ఆ రంగు చూసాక లాస్ట్కి కూర అయితే కంప్లీట్
తీసుకో, నీకు ఏ యాంగిల్లో కావాలితే యాంగిల్లో.
అస్సలు ఆగబుద్ధి కాలేదండి.
అయిపోయిందండి. బగారా అన్నం కోసం అన్నయ్యలు అయితే కూరగాయలు కట్ చేసి ఎసరేసి దాంట్లో బియ్యం కూడా వేసారండి. బగారా అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ముందుగా మనకైతే ప్లేట్లో పెట్టి ఇచ్చేసారండి. ఆ కలర్ చూసారా, ఆ స్మెల్ అదిరిపోయిందండి.
అన్నీ కూడా వీడియో తీసుకుంటున్నాడు మనకులాగే.
ఫుడ్ టేస్ట్ మాత్రం అదరగొట్టేసాడండి శనక్కాయని అయితే.
అంతకేది ఐదు
ఇంక మా తిండి అయిపోయిందండి. ఇంక పడకెత్తక ట్రై చేస్తున్నాం. చూడండి ప్లేస్ ఎంత విశాలంగా ఉందో, ఆ సౌండ్లు చూసారా ఎంత భయంకరంగా ఉన్నాయో. అన్నయ్య క్యాంపింగ్ టెంట్లో ఫ్యాన్ పెట్టడానికి దాంతో కుస్తీ చేస్తున్నాడండి. క్యాంపింగ్ టెంట్లో ఫ్యాన్ పెట్టినా సరే ఉడికైతే వచ్చేసిందండి. అందుకని చెప్పి బయటికి వెళ్ళిపోయి బయట పడుకున్నామండి. కానీ సగం ఇద్దరు అయితే బాగా చలేసిందని చెప్పి మళ్ళీ లోపలికి వచ్చి లోపలే పడుకున్నామండి.
తిరిగిన ఫ్యాన్
హాయ్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. పొద్దున్నే మా వ్యూ చూసారా ఎంత బాగుందో. మా కోసం శనక్కాయ అయితే కాఫీ పెడుతున్నాడండి. ఈ వ్యూ చూస్తూ ఆ కాఫీ తాగుతూ ఉంటే ఉంచిందండి మజా. అబ్బబ్బబ్బా చెప్పలేనండి.
ఏంటి
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఏం చేస్తున్నావు? Good morning.
చూడండి అక్కడ ఒక ఆయన చేపలు పట్టడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఎప్పుడో తెల్లారగట్ల మూడింటికి వచ్చాడండి ఆయన చేపలు పట్ట. ఇప్పటిదాకా కింద నుంచి అయితే చూసారు కదండి వ్యూ, ఇప్పుడు పైనుంచి చూద్దరు కదండి ఎలా ఉందో. అన్నయ్య అయితే బుజ్జుకని తీసి పైకి పంపిస్తున్నాడండి.
చూసారు కదండి డ్రోన్ వ్యూ ఎలా ఉందో. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. ఈ లొకేషన్ అయితే విడిచి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు నాకైతే. మీకైతే ఎలా ఉందో తెలియదు కానీ లైవ్లో చూసి నాకైతే అసలు అనిపిస్తుంది. ఇంకా అన్నయ్యలు అయితే టెంట్లు అవి చెదిరేశారు. మేమైతే బయలుదేరాలి మరి, బయలుదేరిపోతున్నాం మరి. నాకైతే వెళ్ళబుద్ధి అవ్వట్లేదు మరి, ఏం చేద్దాం తప్పదు కదండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కొట్టుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మీరైతే నన్ను సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎక్కడితో ఈ వీడియో ఎండ్ అయిపోద్దండి. అందరికీ బాయ్ బాయ్, తర్వాత వీడియోలో కలుద్దాం.